This is a special interview for me because మీరు వచ్చి ఓపెన్ గా మాట్లాడడం, what is your experiences, downs and అంటే డౌన్స్ డౌన్ ఫాల్స్ ఏదైతే ఉన్నాయో మొత్తం అంతా చాలా ఈజీగా చెప్పేశారు.
<laughs> Yeah! <chuckles>
And really wonderful. I wish you all the best Nivita.
Thank you.
మీరు Already ఇప్పుడు వైరల్ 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 అయ్యారు.
Thank you. <chuckles> Thank you.
సో ముందు ముందు వైరల్ అనేది ఇలానే కాకుండా యాజ్ అన్ యాక్టర్ గా కూడా మీరు చాలా పెద్ద ఆర్టిస్ట్ అవ్వాలి ఇంకా. అంటే of course you are doing very good roles, కానీ కళ్యాణ్ గారితో ఏదైతే యాక్ట్ చే ఈ మొన్న జరిగిందో, సో అలాంటిది మూవీస్ లో కూడా ఇంకా ఎక్కువ వర్క్ చేయాలి.
అంటే I mean firstly thank you. Kalyan గారితో ఇది జరిగిన తర్వాత అందరూ నేను ఆయనతో యాక్ట్ చేసిన విషయం మర్చిపోతున్నారు. అంటే ఫర్ మీ మీరు వైరాలిటీ చూస్తున్నారు, వైరాలిటీ ద్వారా ఈ అమ్మాయి ఫేమస్ అయిందని చూస్తున్నారు, మీరు ఇదే ఎంజాయ్ చేస్తున్నారు.
హా. ఉమ్. ఉమ్. ఉమ్.
నేను నా ప్రీ రిలీజ్ అప్పుడు, నేను ఫ్యాన్ షోకి వెళ్ళినప్పుడు నన్ను నేను స్క్రీన్ లో కళ్యాణ్ గారి పక్కన చూసుకుని నేను అది సక్సెస్ గా ఫీల్ అవుతున్నాను.
యా, డెఫినెట్ గా.
నాకు అది as an actor ఆ too much of ambition, అంటే ఒక పెద్దది కొట్టాను నేను కళ్యాణ్ గారితో యాక్ట్ చేసి.
ఉమ్.
ఆ తర్వాత ఏం జరిగిందో is a sweet gift from him.
ఉమ్.
మన chiranjeevi గారు అంటారు చూడండి, స్వీట్ వార్నింగ్ అని, అలాగా ఒక స్వీట్ గిఫ్ట్.
ఏ స్వీట్ వార్నింగ్.
అంటే మీకు బర్త్డేకి వచ్చి నేను ఏదైనా సరదాగా ఇస్తాను కదా, ఒక చిన్న నెక్లెస్ ఏదో చిన్న, అంటే it's it's just gift.
ఉమ్. ఉమ్.
I don't take it to head. ఈ వైరాలిటీ నా కెరీర్ అని, ఈ వైరాలిటీ వల్ల నేను ఏదో అవుతానని నేను నేను ఎప్పుడు అనుకోను.
ఉమ్.
బట్ ఈ వైరాలిటీ కూడా ఏదో లేనిదే, శివాజ్ఞ లేనిదే ఏదో అంటారు కదా, దీనికి ఒక పర్పస్ లేనిదే కళ్యాణ్ గారితో దేవుడు కూడా అలా చేయించడు, నన్ను పిలిపించడు స్టేజ్ మీదకి, మీడియాతో అలా నన్ను నన్ను ఒక రెండు ఆర్మ్స్తో మీడియా ఆ రోజు నన్ను హగ్ చేసుకుంది.
చీమైనా కుట్టదు అంటారు కదా.
అంత లవ్ నాకు దొరుకుండదు. మేబీ నేను నేను సాధించేశాను, కళ్యాణ్ గారితో యాక్ట్ చేసేసాను, సెవెంటీ ఎంఎంలో చూసేసుకున్నానని హ్యాపీ ఫీల్ అయిపోతున్నాను. మేబీ అది సరిపోలేదేమో, ఇంకొంచెం పేరు పొందడానికి నేను డిజర్వింగ్ ఏమో, అందుకే ఇది వచ్చింది.
Definitely you really deserve.
<chuckles>
చెప్పాలి అంటే మీరన్నట్లుగా ఆ, ఏదో జరగాలి అని చెప్పేసి అది జరగలేదు. It is a completely ఒక యాక్సిడెంట్ అనుకోవచ్చు.
Correct. Correct.
But అది కూడా ఏంటి అంటే చాలా మంచి ఇన్సిడెంట్ జరిగింది ఆ రోజు.
Correct. Correct. Cute గా ఉంది actually.
Maybe cute cute incident.
నాకు ఎక్కువ మెసేజ్లు అవే వస్తున్నాయి, you're acting like a baby.
Yes yes.
Even నాకు లగడపాటి శ్రీధర్ గారు ఫోన్ చేసి యా నవ్వుకున్నారు ఆయన, Confused.
అంటే ఆయన కూడా చూసారా, మీరు అలా చేసిన తర్వాత ఎటో వెళ్ళబోయి మా ఇటు వెళ్ళి అర్రే I confused. <laughs>
And ఆయన నిజంగా మీరన్నట్టు మీ ద్వారా నేను ఆడియన్స్ కి చెప్తున్నాను, నేను ఆయన ఇబ్బంది పెట్టుంటే, ఆయన ఇబ్బంది పడుంటే మీరు ఒకసారి వెళ్ళి మళ్ళీ ఆ వీడియో చూడండి.
యా,
ఎవరైనా ఇబ్బంది ఎవరైనా ఇబ్బంది పడ్డవాళ్ళు ముసుముసు నవ్వులు నవ్వుతారా?
ఇబ్బందా? <laughs>
ఎవరైనా ఇబ్బంది పడ్డవాళ్ళు ఇంకా అమ్మాయిని కూర్చో, వెళ్ళొద్దు కూర్చో అంటారా? What you think Kalyan గారు? హీస్ he ఆయనకి కనుక చిన్న చిరాకు వస్తే ఆయన చూసే చూపుకి భస్మం అయిపోతాం మనం.
ఆస్క్ నా నా షూటింగ్కి వర్క్ చేసిన మా అసిస్టెంట్ ఇక్కడే ఉన్నాడు, పని- అడగండి ఎంత కోపంగా చూస్తారో.
Hmm. ఉమ్,
ఆయన ఏం నోరు తెరిచి మాట్లాడక్కర్లేదు.
ఉమ్,
ఆయన వాళ్ళ టీం కానీ వేరే వాళ్ళు కానీ ఏదైనా మిస్టేక్ చేస్తే, ఏదైనా సరిగా లేకపోతే వాళ్ళని వాళ్ళని కంట్రోల్ చేయాలి, వాళ్ళని క్రమశిక్షణలో పెట్టాలనుకోండి, ఓ పేరాలు పేరాలు తిట్టరు ఆయన ఏమి, ఇలా చూస్తారు అంతే.
ఉమ్,
భస్మం వాడు, వాడు చచ్చిపోతాడు ఇంకా అక్కడే నుంచున్నట్టు చచ్చిపోతాడు ఇంకా.
ఉమ్.
ఆయన కోపాన్ని నేనెందుకు ఎఫోర్డ్ చేస్తాను? అంత ప్రేమగా ఆయన నన్ను స్టేజ్ మీద పిలిస్తే ఆయన ఇబ్బంది పెట్టే పని చేయడానికి నాకు అంత దమ్ము, నాకు ధైర్యం.
కానీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు ఈ విషయం మిమ్మల్ని?
అసలు Because because నేను అన్నట్టు తొంభై ఎనిమిది మంది పాజిటివ్ గా రాసినా కూడా ఒక రెండు మంది ఇబ్బంది పెట్టేసింది, ఆ, నలిపేసింది, చిదిమేసింది. నేను ఆది గారికి ఫోన్ చేశాను,
ఉమ్,
హైపర్ ఆది గారికి, అది జరిగిన వెంటనే.
ఉమ్.
సార్ ఏంటి సార్ వీళ్ళు, నేను ఊరికే ఒక చిన్న ర్యాబిట్ లాగా ఇలా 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 ఆని అన్నట్టు పెడితేనే నలిపేసింది అంటున్నారు, మీరు నలిపిన దాని ముందు నేనేం నలిపాను సార్ అసలు, మీరైతే కళ్యాణ్ గారిని ఊపిరి ఆడకుండా నలిపేస్తారు స్టేజ్ మీద అంటే ఆయన ఎంతసేపు నవ్వుకున్నారో.
<laughs>
నిజమేనమ్మా, ఆయన నువ్వు చేసింది క్యూట్ గా ఉంది, ఒక సంఘానికి నువ్వు ఇన్స్పిరేషన్ పో అని. యాక్చువల్ గా ఆయన ఒకటే అన్నారు హైపర్ ఆది గారు, ఆ, మేమందరూ ఆయనకి ఫ్యాన్స్ గా ఉండడం గొప్ప కాదు, ఇప్పుడు నువ్వు ఫీమేల్ ఫ్యాన్స్ అందరికి నువ్వు అంబాసిడర్వి, నువ్వు ఇప్పుడు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్, ఫీమేల్ ఫ్యాన్స్ ఇలా ఉంటారు అని నిన్ను చూస్తే రేపొద్దున్న కళ్యాణ్ గారు ఈ మాట క- ఆది గారు అన్నారు, I can tell you on record, రేపొద్దున కళ్యాణ్ గారు ఏవీలో ఈ క్లిప్ లేకుండా ఉండదు.
<laughs> ఉమ్, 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 ఉమ్.
ఆయన ఏవి రేపొద్దున ఇంకో సినిమాకి ఆయన ఏవి తయారు చేస్తే కళ్యాణ్ గారు ఏవి ఈ క్లిప్ పెట్టుకునే అంత అలా రిసెంబుల్ చేసింది, మొత్తం ఫీమేల్ ఫ్యాన్స్ ని రిసెంబుల్ చేసింది అని చెప్పారు. ఎవరు? కళ్యాణ్ గారికి చాలా క్లోజ్ అయిన ఆది గారు.
<chuckles>
అంటే అంటే what why I'm telling these people are not just talented.
Um,
Kalyan గారికి ఇంత క్లోజ్ అయ్యారంటే దాని అర్థం ఆది గారు టాలెంట్ ఒక్కటే కాదు, ఆయన క్యారెక్టర్.
ఉమ్,
ఒక క్యారెక్టర్ లేకపోతే మీరు కళ్యాణ్ గారి దృష్టి మీ మీద పడదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బిహేవియర్, కండక్ట్, డిసిప్లిన్ ఎన్నో చూస్తారు ఆయన.
ఉమ్,
ఆ, అందుకనే మీరు కళ్యాణ్ గారు చూపు మీ మీద పడిందంటే ఆ, మీరు యాక్టర్గా ఏంటి అనేది పక్కన పెడితే మీరు హ్యూమన్ బీయింగ్గా చాలా ఎదిగారు అని అర్థం. అంటే you lived your life so well so that he liked you.
Really Nivita,
Seriously. So నేను వాళ్ళకి చెప్తున్నాను, ఎవరైతే ఇబ్బంది పెట్టేసింది, నలిపేసింది, కొరికేసింది, Oh my God.
నైన్టీ Percent మన గురించి పాజిటివ్ గా మాట్లాడినప్పుడు మాట్లాడుకోకర్లేదు.
అసలు వీళ్ళ గురించి మాట్లాడకూడదు. కానీ పాపం వాళ్ళు కూడా ఎంతో టైం తీసుకుని కష్టపడి రాస్తున్నారు కాబట్టి మీ అమ్మ నాన్న ఇచ్చిన జీవితాన్ని ఆ టూ పర్సెంట్ లో పట్టుకోకుండా, పాడు చేసుకోకుండా, ఇట్లాంటి వేస్ట్ జడ్జ్మెంట్లు పాస్ చేయకుండా ఉండండి.
<chuckles>
మీరు మళ్ళీ వీడియో పూర్తిగా చూడండి, సో that you understand ఆయన మురిసిపోయారా, ఆ- నేను పొలైట్ గా అడిగానా, నేను ఒక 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 చిన్న పిల్లలాగా ఆనుకున్నానా, లేకపోతే అందులో ఏదైనా పిచ్ బిహేవియర్ ఉందా, మీరు మళ్ళీ ఒకసారి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అండ్ యాక్చువల్గా చెప్పాలంటే ఆయన స్టేజ్ మీదకి పిలిచారని కూడా చాలా మంది అనట్లేదు శ్వేత గారు.
హ్మ్.
కొన్ని కొన్ని <laughs> యూట్యూబ్ కొంతమంది మీడియా వెళ్ళిపోయింది స్టేజ్ మీదకి, ఫోటో కోసం లాగేసుకుంది. ఆయన కదా ఫోటో తీయండి అని మిమ్మల్ని అడిగింది మీడియాని, సరే కదా అడిగారు.
యాక్చువల్లీ సరే కదా మీ పేరు పి- అంటే మేమందరం అక్కడ లైవ్ లో చూసాం కదా.
అలా కాదట, నేనంట వెళ్ళిపోయానట, ఫోటో కోసం లాగేశానట, ఫోటో ఇమ్మని నేను ఫోర్స్ చేసేసానట. ఆయన ఫోటో అడిగితే నాకు నవ్వొచ్చింది, ఇదేంటి నాతో ఫోటో అడుగుతున్నారని నాకు నవ్వొచ్చింది.
హ్మ్.
ఫోటో తీయండి అన్నారు. అది ఇంకా రికార్డెడ్ ఉంది. లక్కీగా ఏంటంటే రికార్డెడ్ ఉంది కదా.
No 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 all media people knows that.
So yeah yeah
Maybe అంటే వాళ్ళు ఆ రోజు ఈవెంట్ కి రాని వాళ్ళు, లేకపోతే ఆ మీ గురించి ఆ!
no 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 ఈవెంట్కి రాని వాళ్ళు కాదు. వీళ్ళు ఏ కేటగిరీయో చెప్తున్నా శ్వేత గారు, I'm closing on this topic.
హ్మ్. హ్మ్.
మీరు లైఫ్లో అలా అవుదాం, అది కావాలి, మీకు అది దొరకలేదు, ఈ కేటగిరీ.
ఓకే.
రెండు, మీకు అది ఎలాగో దొరకలేదు, దొరికిన వాళ్ళని తిట్టుకోవడం వల్ల మీకు ఒక శాంతి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నాకు ఈ డ్రెస్ చాలా నచ్చింది, నాకు దొరకలేదు. ఇప్పుడు నేను కాసేపు మిమ్మల్ని తిట్టుకుంటాను, ఆ ఏం బాగుంది శ్వేత ఆ డ్రెస్లో, అసలు అలాంటి డ్రెస్ వేసుకుంది.
<chuckles>
ఇప్పుడు నాకు కొంచెం సెటిల్ అవుతుంది, నాకు దొరకని తనాన్ని నేను సెటిల్ చేసుకుంటాను కాసేపు. ఇది ఒక సిక్ మైండ్ అనమాట.
హ్మ్. హ్మ్.
సరే ఆ అమ్మాయి ఆ అమ్మాయి వేసుకుంటే చాలా బాగుంది, మనకి ఇంకా బాగుండేది, మన మన దురదృష్టం మనకు దొరకలేదు, పోనీలే ఆ అమ్మాయి అన్నా బాగుంది కదా. ఇది మీరు సరైన మెంటాలిటీ. అలా కాకుండా మీరు ఆ అమ్మాయిని తిట్టి ఆ అమ్మాయిని తక్కువ చేయాలని చూస్తున్నారు అంటే సిక్ మైండెడ్ పీపుల్. సో ఆ టూ పర్సెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను చెప్తున్నాను, don't be judgemental, don't spread fake news.
బేసిక్‌గా
నేను నేను నేనేం స్టేజ్ మీదకి పరిగెత్తుకుని వెళ్ళలేదు, మూలన కూర్చుంటే ఆయన పిలిచారు నన్ను, నన్ను వెళ్ళ అండ్ నన్ను ఆయన మళ్ళీ ఇంకొకటి ఫ్యాన్ గర్ల్ స్టేజ్ మీదకి పిలిచిన కళ్యాణ్ గారు, ఆయన ఫ్యాన్ గర్ల్ అని పిలవలేదు.
<chuckles>
మీరు యాక్ట్ చేశారు కదా, చాలా బాగా చేశారు, మిమ్మల్ని ఆ దుర్మార్గుడు గట్టిగా చుట్టుపక్కల పీకాడు కదా, నొప్పట్టిందా, ఇవన్నీ మాట్లాడారు ఆయన మైక్ లో. ఇంత పొడుగు టూ మినిట్స్ మాట్లాడితే ఫ్యాన్ గర్ల్ అని రాస్తున్నారు.
హ్మ్.
I'm his actor, Kalyan గారు డైరెక్షన్ లో వర్క్ చేసిన యాక్టర్ నేను, అంతే కదా, I'm his actor.
<chuckles> Nivita, మీరు ఏంటి అన్నది మూవీ చూసిన వాళ్ళందరికీ తెలుసు.
Yeah yeah
ఆ రోజు అక్కడికి వచ్చిన వాళ్ళకి తెలుసు. రాని వాళ్ళకి కూడా తెలుసు. ఓకే. సో, ఎవరో వన్ ఆర్ టూ పర్సన్స్ ఏదో మాట్లాడారని we don't want to give that much of explanation.
seriously I'm not I'm not I'm not అందుకే నేను లాస్ట్ ఫైవ్ ఇంటర్వ్యూస్ లో వాళ్ళ గురించి మాట్లాడలేదు. బట్ ఈ మధ్య పాపం వీళ్ళు చాలా టైం వేస్ట్ చేస్తున్నారు అనిపించి,
మేబీ వాళ్ళు ఫ్రీగా ఉన్నారేమో. హ్మ్.
అవునులే, jobless గా ఉన్నాను.
కొన్ని gossips you also should enjoy because now you are the popular actor, right?
<laughs> Yeah yeah I'm enjoying nowadays.
So, you should enjoy. <laughs>
ఓ అవునా, నేను ఇలా చేశానా?
<laughs> Anyways Nivita, I wish you all the best.
Yeah, thank you, thank you so much,
Ah, very cool. And మీరు మిగతా ఇంటర్వ్యూస్‌లో మాట్లాడిన దానికి నా ఇంటర్వ్యూలోకి చాలా విషయాలు షేర్ చేశారు.
thank you. I mean maybe you made me feel like that comfortable.
ఆహ్, really thanks. <laughs> Yeah!
Yeah, thank you, thank you,
Thank you so much and thanks for coming. Anyways, I wish you all the best for your future success. Thank you so much.
thank you so much. Thanks for calling.
Yeah!
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.